నెల్లూరు జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఏఎస్పేట దర్గాలోని శ్రీ హజరత్ ఖాజా నాయబ్ రసూల్ వారి దర్గా హుండీ లెక్కింపు కార్యక్రమం పూర్తయిందని వక్ఫ్ బోర్డు దర్గా ఈవో మహమ్మద్ హుస్సేన్, రాష్ట్ర వక్ఫ్ బోర్డు అధికారులు ఇబ్రహీం బేగ్ గౌస్ మొహద్దీన్లు తెలిపారు. ఈ సందర్భంగా దర్గా కార్యాలయంలో ఈవో మహమ్మద్ హుస్సేన్ మీడియాతో మాట్లాడుతూ 11 నెలల అనంతరం దర్గా హుండీలను లెక్కించడం జరిగిందని తెలిపారు. హైకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర వక్ఫ్ బోర్డు అధికారులు, రెవెన్యూ అధికారుల సమక్షంలో లెక్కింపు కార్యక్రమాన్ని గత వారం రోజుల పాటు చేపట్టామన్నారు. ఈ క్రమంలో దర్గాలో మొత్తం 17 హుండీలు గాను 1,66,00,798 రూపాయల నగదు, 26 గ్రాముల 70 మిల్లీగ్రాముల బంగారు, 7 కేజీల 149 గ్రాముల వెండి వచ్చినట్లు అధికారులు తెలిపారు. 11 నెలలకు సంబంధించి దర్గాకు 97 లక్షల రూపాయలు విరాళాల రూపాన భక్తుల నుంచి వచ్చినట్లు చెప్పారు. ఆ లెక్కన మొత్తం దర్గా ఆదాయం 11 నెలలకు సంబంధించి 2,58,00,000 రూపాయలు వచ్చాయని తెలిపారు. రాష్ట్రంలో దర్గాకు వచ్చిన ఆదాయం మరెక్కడా లేదని ఏఎస్పేట దర్గా మొదటి స్థానంలో నిలిచినట్లు తెలియజేశారు.
12/1/2024న రాష్ట్ర వక్ఫ్ బోర్డు CEO గారు ఈ దర్గాకు సంబంధించినటువంటి హుండీలను కౌంట్ చేసి ఏదైతే దర్గా అకౌంట్ ఉందో ఆ దర్గా అకౌంట్ నందు హుండీ వైజ్ అమౌంట్ జమ చేయమని ఆర్డర్స్ ఇస్తూ రాష్ట్ర వక్ఫ్ బోర్డు విజయవాడ నుంచి ఇబ్రహీం బేగ్ సూపరింటెండెంట్ని, అలాగే గౌస్ సూపరింటెండెంట్ గారిని, ఈ మన నెల్లూరు జిల్లా ఇన్స్పెక్టర్ని, అలాగే పక్క జిల్లాలో ఉన్నటువంటి షేక్ హుదావన్, ఈ షేక్ అహ్మద్ బాషా ఒంగోలు జిల్లా ఇన్స్పెక్టర్ గారిని డెప్యూట్ చేస్తూ ఈ యొక్క హుండీల్ని ఓపెన్ చేయమని రెవెన్యూ అలాగే పోలీస్ వారి సమక్షంలో ఓపెన్ చేసి సంబంధిత అకౌంట్ నందు జమ చేయమని ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. ఈ యొక్క ఉత్తర్వులను సజ్జాద నషీన్ గారికి, హఫీజ్ బాషా గారికి, అలాగే మన తహసీల్దారు పోలీస్ స్టేషన్ నందు మేము సర్వ్ చేసి వారితో చర్చించి 19వ తేదీ నుంచి ఓపెన్ చేయాలని నిర్ణయించి ఆ యొక్క నిర్ణయించినటువంటి తేదీని హఫీజ్ బాషా గారికి తెలియపరిచాం. 19వ తేదీ నుంచి 19, 20న ఓపెన్ చేశాము. అలాగే ఆదివారం గ్యాప్ ఇచ్చి సోమవారం నుంచి ఈ రోజు వరకు 17 హుండీలు ఏదైతే దర్గాకు సంబంధించి ఉండయో ఆ యొక్క 17 హుండీల్ని రెవెన్యూ అలాగే పోలీస్ వారి సమక్షంలో లెక్కించడం జరిగింది. ఈ యొక్క హుండీల్ని 17 లెక్కించగా 1,61,07,998 రూపాయలు 17 హుండీలకు కానీ రావటం జరిగింది. బంగారం 26 గ్రాముల 70 మిల్లీగ్రాములు బంగారం రావటం జరిగింది. అలాగే వెండి 7 కేజీల 149 గ్రాములు వెండి రావటం జరిగింది. ఏదైతే మనకు 1,61,07,998 రూపాయలు రావటం జరిగిందో ఈ యొక్క మొత్తాన్ని కెనరా బ్యాంక్ నందు డిపాజిట్ చేయటం కూడా అయిపోయింది. వారు డిపాజిట్ చేసుకున్నట్టు కూడా మాకు స్లిప్పులు ఇవ్వటం జరిగింది. ఈ యొక్క బంగారము వెండి ఏదైతే ఉందో సిఇఓ గారి యొక్క అనుమతితో కెనరా బ్యాంక్ నందు లాకర్ పర్మిషన్ తీసుకొని లాకర్ నందు జమ చేస్తాము. ఇది ఎప్పుడు విత్డ్రా చేస్తామంటే హైకోర్టు ఉత్తర్వులు వచ్చేంత వరకు ఆపి, ఎందుకు ఆపాలంటే హైకోర్టు నందు ఈ హఫీజ్ బాషా గారు వక్ఫ్ బోర్డు వారిపైన కేసు ఫైల్ చేసినందువలన ఆ తుది నిర్ణయం కోర్టు వారిది వచ్చేంత వరకు ఈ యొక్క అమౌంట్, ఈ యొక్క గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఏదైతే ఉందో బ్యాంకు నందు ఉండి అప్పటి వరకు వెయిట్ చేయాలి.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.